ఊయల.
ఉయ్యాల.
ఊడ.
ఊర.
రు.
లు.
ఋషి.
రిషి.
వృక్షము.
వృక్షము.
ఏ.
ఏ.
ఎలుక.
ఇలుక.
ఎద్దు.
నుండి ఉన్నాయి కదా ఎద్దులు.
ఎద్దు.
ఇదిగో.
ఇది ఆవు. ఆవు. ఇది ఎద్దు.
ఇదిగో ఆవే.
ఎద్దు.
ఎద్దావు.
ఏ.
ఏ.
ఏనుగు.
ఎలిఫెంట్.
ఇంగ్లీష్లో ఎలిఫెంట్, తెలుగులో ఏనుగు. ఏతం.
ఏతం.
I.
I.
Airavatam.
ఇది ఎలిఫెంట్ అన్నా కదా.
ఐరావతం అని కూడా అనొచ్చు. ఐరేణి.
అదేని.
ఓ.
ఓ.
ఒంటె.
ఒంటె.
వడ్డాణం.
ఉదారం.
ఓ. ఓడ.
ఓర.
ఓదనం.
ఓదరం.
ఔ.
అవు.
ఔషధం.
ఔషధం.
ఔటు.
బామల్.
అదేలే, ఔటు. అం.
అం.
అంగడి.
అంగడి.
అందెలు.
కాలేవి.
అందెలు అంటే గజ్జెలు.
గజ్జలు.
గజ్జెలు అనొచ్చు, అందెలు అనొచ్చు.
కాళ్ళు ఊడిపోయాయి.
ఆ కాళ్ళు ఊడిపోలే, కాళ్ళు చూపిస్తున్నారు, కాళ్ళ వరకే ఫోటో తీశారు. ఆహా. అంతఃపురం.
అండంపురం.
అమ్మ మొదటి దైవము. చెప్పు.
కలుసు నువ్వు కలుసు.
క.
క.
కన్ను.
కన్ను.
కప్ప.
కప్ప.
ఖ.
క.
ఇక్కడ చూడాలి నువ్వు. ఖ.
క.
ఖర్జూరం.
గజ్జూరం.
ఖరం.
కరం.
ఖరం అంటే?
అయిపోయినది.
గాడిద.
గాడిద.
గ.
గ.
గరిటె.
కరితే.
గడియారం.
ఇదేంటో చెప్పు.
ఇది చెప్పు ముందు. గడియారం.
గడియారం.
ఇది ఖరం.
ఇది కారమా?
ఇది ఖరం.
చెప్పు.
ఖర్జూరం.
గజ్జూరమా? ఇదేంటిది?
ఘ.
క.
ఘంటిక. ఘటం.
గతం.
కప్ప.
కప్ప.
నెక్స్ట్ చ. ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. చ. చక్రం.
ఈ.
ఇక్కడ చూడు, చక్రం.
ఈ.
చందమామ.
చందమామలా.
చందమామ రావే, జాబిల్లి రావే.
ఇందాక ప్యాన్ వచ్చింది కదా, అది చందమామ.
అవును. చ.
ఇందాక మేము వెళ్ళాం కదా ప్యాన్ కి, అది వచ్చింది కదా.
Okay okay okay.
ఇక్కడ చిన్నది
ఛ.
నువ్వే చింపేశావు. చెప్పు. చ.
చ.
ఛత్రం.
చత్రం. ఏ ఇలానే.
పింఛం.
ఇలానే.
పింఛం.
పింఛం.
జ.
ఇదేంటిది?
జ.
జ.
జడా.
ఇదేంటి మరో?
జడ జడ.
ఇది మరో.
అంతే, అలాగే ఉంటుంది. జల్లెడ.
జడల.
ఝ.
నీళ్ళు పోతారు కదా నాన్నరా.
ఝ.
నాన్న నీళ్ళు పోతారు కదా. సీతమామ నీళ్ళ దగ్గర టాపి దగ్గర.
Yes yes yes.
ఎటుకుని నవ్వుతున్నారు నీళ్ళు.
ఝరి.
జరి.
ఝషం.
దశం.
ట.
ఇది వేస్తే అనుకోలేదు కదా.
అవునవును. ట.
ట.
టమాటా.
టమాటా.
బుక్కు సరిగ్గా పట్టుకోలేవు. ఇదిగో. పీట.
పీట.
ఠ.
ట.
పాఠశాల.
పాఠశాల.
కంఠం.
కంఠం.
కంఠం చూపించు, నీ కంఠం ఎక్కడుందో చూపించు.
ఇదిగో కంఠం.
ఇది కంఠం. కంఠం అంటే మెడ. డా.
నా కంఠం కదా ఇది.
ఇది నీ కంఠం. డా.
డా.
డబ్బా.
డబ్బా.
ఇంకోటి ఏమొస్తుంది? డబ్బు.
డబ్బా.
డబ్బు, డబ్బులు. డా అంటే డబ్బులు కూడా వస్తుంది కదా.
అదేనే.
ఒళ్ళు దగ్గర పెట్టుకొని చెప్పు. ఇది డప్పు.
డబ్బు.
డప్పు.
డబ్బు.
ఢ.
డ.
ఢంకా.
<laughs>
ఢంకా. ఢమరుకం.
డమకురం.
శివుడి చేతిలో ఉంటది కదా ఇది ఢమరుకం, డుగుడుగుడుగుడు ఇట్లా మోగిస్తూ ఉంటారు కదా. నా.
నా.
బాణం.
పాడా.
వీణ.
ఈనా.
వీణ.
ఈనా.
ఈణ కాదు, వీణ. త.
త.
తలుపు.
తలుపు.
తబలా.
తబలా.
ధ.
ద.
గ్రంథం.
ఇదేం చెప్పు?
ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు నువ్వు. గ్రంథం.
గంధం.
రథం.
రథం.
సరే, ఇప్పుడు నీకు విసుగొచ్చేసింది. నువ్వు ఇప్పుడు ఒకసారి శ్రీరామ రామ రామ చెప్పు. బంతి.
బాల్ ఏది?
బంతి, తెలుగులో బంతి. పలక.
పలక.
చెప్పు. అమ్మ మొదటి దైవము. ఉర్మి వచ్చేస్తుంది నీకంటే, ఉర్మి ఫాస్ట్ వెళ్ళిపోద్ది. త్వరగా చెప్పు. అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దైవము.
ఆవు పాలు మధురము.
ఆవు పాలు మధురము. ఇదేంటో చెప్పు.
సీతాఫలం.
మనం తిన్నాము కదా.
ఎప్పుడు తినే, ఎప్పుడు తినే.
తింటాము. మన ఇద్దరం తిన్నాం కదా.
అట్లాగే అట్లాగే అట్లాగే.
ఊళ్ళో.
ఇప్పుడు చెప్పు. అమ్మ మొదటి దైవము.
అమ్మ మొదటి దైవము.
ఆవు పాలు మధురము.